హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పానీపూరి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే పానీపూరి ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట బండి మీద దొరికే పానీపూరి లాంటి టేస్ట్ రావాలి అంటే ఇలా ఇంట్లోనే చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. పానీపూరి చేసుకునే విధానాన్ని చూపిస్తాను. మనం ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కళాయి తీసుకుని కళాయిలో two and half spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు రోస్ట్ చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేగిపోయిన తర్వాత వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని వేయించుకోవాలి. మనం ముందుగా బాయిల్ చేసుకున్న బఠానీని స్మాష్ చేసుకొని ఇప్పుడు కళాయిలో వేసుకోవాలి. దాన్ని ఒకసారి ఈ విధంగా తిప్పుకొని బాయిల్ చేసుకున్న పొటాటోని స్మాష్ చేసుకొని ఇప్పుడు కళాయిలో వేసుకోవాలి. కళాయిలో వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోండి. టూ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత half spoon garam masala powder వేసుకుని కలుపుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర శుభ్రం చేసుకుని వేసుకోవాలి. దీన్ని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత two to three minutes boil అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇప్పుడు కర్రీ రెడీ అయిందండి. పానీ రెడీ చేసుకుందాం.
ఒక కప్పు కొత్తిమీర, హాఫ్ కప్ పుదీనా, ఒక ఇంచ్ అల్లం, సిక్స్ గ్రీన్ చిల్లీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇలా స్టెయినర్లో వేసుకుని వడకట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టుకున్న తర్వాత జ్యూస్ తీసుకుని ఈ విధంగా పానీలో పోసుకోవాలి. పానీలో పోసుకున్న తర్వాత జీలకర్ర ధనియాల పొడిని వేసుకుని అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పానీపూరికి కళాయి తీసుకుని కళాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పూరీల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకోవాలి. కుదిరిన వాళ్ళు పూరీలు మన ఇంట్లో చేసుకోవచ్చండి. కుదిరిన వాళ్ళు మార్కెట్లో మనకు పూరీలు దొరుకుతాయి, రెడీమేడ్స్ పూరీలు. అవి తెచ్చుకుని మనం ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. పూరీలు అన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. పానీపూరికి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకున్నామండి. పానీ రెడీ అయిందండి. స్పైసీగా రెడీ చేసుకున్నాము. ఆనియన్స్ స్టఫింగ్ అండి, అలాగే కర్రీ. పూరీల్ని ఇలా చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకొని దాంట్లో కర్రీ వేసుకొని ఆనియన్స్ కూడా స్టఫింగ్కి కొంచెం కొంచెం వేసుకోవాలి. పానీ కూడా వేసుకొని పానీపూరి రెడీ అయిందండి. ఇంతే. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.